Hi friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత త్వరగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. లేటెస్ట్ అప్డేట్, లేటెస్ట్ న్యూస్, అదేవిధంగా డైలీకి పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది, అదేవిధంగా డైలీ న్యూస్లో వచ్చిన న్యూస్ ఆధారంగా మీకు కీలకమైన యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. మిత్రులారా, ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న పెన్షన్దారులందరూ కూడా ఒక విషయం అయితే గుర్తుంచుకోవాలి. తెలంగాణలో పెరిగిన పెన్షన్లు జోరు అందుకున్నదని మనం చెప్పుకోవచ్చు. దీనిపై కూడా పూర్తి సమాచారం ఈ యొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నిద్దాము. లేట్స్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పెరిగిన పెన్షన్లు 4016, 6016 రేపటి నుండి జమ. మొదటగా ఈ జిల్లాలకు మాత్రమే. తెలంగాణలో మొదటగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం 2024 తన మేనిఫెస్టోలో వృద్ధులకు 4016 రూపాయలు, వికలాంగులకు 6016 రూపాయలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పెన్షన్పై ఇంకా సంవత్సరం దాటినా కూడా వీటిపై ఎటువంటి అయితే స్పష్టత లేదు. అయితే ఎమ్మెల్సీ కోడ్, అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్స్ ముందుగా ఉన్నాయి కారణంగా వీటిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అయితే ఒక తీపి కబురు అయితే అందజేయడం జరిగింది. రేపటి నుండి పెన్షన్లను ఆయా జిల్లాల వారీగా బదిలీ చేయాలి. ఎక్కడైతే ఎలక్షన్స్ కోడ్ ఉంటుందో ఎలక్షన్స్ కోడ్ల మినహాయించి మిగతా జిల్లాల వారికి పింఛన్లను బదిలీ చేయాలని కూడా ఉన్నతాధికారులకు సీఎం గారు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆ జిల్లాలను చూసుకున్నట్లయితే మొదటగా ఆ జిల్లాలకు సంబంధించి కూడా లిస్ట్ అయితే విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. అయితే ఎలక్షన్స్ కూడా ఏ జిల్లాలో ఉన్నాయో ఆ జిల్లాలకి అయితే పెన్షన్లు అయితే ఇప్పట్లో అయితే రాదు. ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత కూడా పెన్షన్లు అయితే రావడం జరుగుతుంది. తెలంగాణలో 4016 రూపాయలు, 6016 రూపాయలు పెంచిన విషయం అందరికీ తెలిసిందే. అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ సంబంధించి కూడా ఇంటింటికే వెళ్ళి ఈ యొక్క పెన్షన్ అనేది ఇవ్వాలని కూడా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా పెన్షన్ తీసుకునే పరిస్థితులు ఉంటే వారికి ఇంటి వద్దకు వెళ్ళిస్తారు. అదేవిధంగా గ్రామ కార్యదర్శి వారు కూడా ఇంటికి వెళ్ళి ఉన్నతాధికారులు అందరు వెళ్ళి తర్వాత తంబు ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా తెలంగాణలో కూడా అటువంటి స్కీమ్ని అయితే ఇంప్లిమెంట్ చేయాలి. ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అయితే ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉంది. దీనిపై కూడా తుది స్పష్టత అయితే వచ్చిన తర్వాత మీకైతే వీడియోస్ అనేది అందుబాటులో ఉంచడానికి కూలంకుషంగా, అదేవిధంగా ఎంతో సహాయంగా మీకైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది అందుబాటులో ఉంచుతాము. మీరు చేయవలసిన అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ కొట్టండి. అదేవిధంగా తెలంగాణలో సంబంధించి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి దాదాపు 1 లక్ష రూపాయలు అయితే L1 category కింద దాదాపు చాలామందికి అయితే ఈ యొక్క అమౌంట్ అనేది పడడం జరిగింది. ఈ L2 category కింద త్వరలోనే సర్పంచ్ ఎలక్షన్ తర్వాత L2 category కింద మరో 70,000 నుంచి 80,000 మంది లబ్ధిదారులను ఎంపిక చేసిన తర్వాత ఇందిరమ్మ ఇళ్ళను అయితే కొనసాగించడం జరుగుతుంది. ఇక గ్యాస్ సంబంధించిన విషయం కూడా మనకైతే రేట్లు పెరిగినాయి అందరూ కూడా చెప్పుకోవచ్చు. ఈ పెన్షన్లకు సంబంధించి ఏదైనా కీలకమైన అప్డేట్ వస్తే మీకైతే వీడియోస్ అనేది రూపంలో అందించడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you to all.